హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు ఇప్పటికే చెప్పుకుంటూ వస్తున్నాం. అయినప్పటికీ కూడా చాలా మంది తమ సొంత బాగారులు, అన్నదమ్ములు లేక అక్క చెల్లెళ్ళే వారిపై ప్రయోగాలు చేస్తున్నారు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని పదే పదే వాట్సాప్ లో పెడుతున్నారు. అటువంటి వారికి సమాధానం చెప్పుతో కొట్టేలా చెప్పాలి అంటే ఇటువంటి మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. Sri Aghora PrathyaṅgiraDevi mantra పదకొండు రోజులు చేస్తే చాలు అన్ని రకముల శత్రువులను, అంతర్గత మరియు బహిర్గత పోటీదారులను, ఇతర రకాల విరోధాలు విరోధాలను లేదా ప్రతికూల పరిస్థితులను నాశనం చేయడంలో అత్యంత శక్తివంతమైనది అఘోర ప్రత్యంగిర. అన్ని రకాల శత్రువులను, మనకు తెలిసి మనకు తెలియని శత్రువులను కూడా సమసింపజేస్తుంది. ఈ మంత్రము అత్యంత శక్తివంతమైనది. కర్మలను, మన యొక్క గ్రహ దోషాలను పారద్రోలుతుంది, మనల్ని శుద్ధి చేస్తుంది. ఆరోగ్యము, కుటుంబ సఖ్యత మరియు సంబంధ బాంధవ్యాలలో పురోగతి, ఆర్థిక వృద్ధి, జన ఆకర్షణ కలిగింపజేస్తుంది. సమాజంలో గౌరవప్రదంగా జీవనం కొనసాగించేందుకు కావలసిన అన్ని రకములైన వెసులుబాట్లను, శ్రేయస్సులను కలిగించగల అత్యంత శక్తివంతమైన మహామంత్రం. అయితే ఈ మంత్రం ఎలా చేయాలన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి శక్తి కొలది పూజించి ప్రత్యంగిరాదేవి యొక్క పటము పెట్టకపోయినా పర్వాలేదు, దుర్గా లేక చాముండేశ్వరి ఇటువంటి పటం ఏదైనా ఉంచి ప్రత్యంగిరా దేవతగా పూజించి తర్వాత మనం రోజుకి నూట ఇరవై మాలలు జపం చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలని ఆచరిస్తూనే ఈ మంత్ర జపం చేయాలి. రోజుకి నూట ఇరవై మాలలు జపం చేయాలి. పగటిపూట ఇరవై మాలలు అనగా తొలి సంధ్య మరు సంధ్య పది మాలలు చొప్పున జపం చేసి రాత్రి పది గంటల నుండి మూడు గంటలలోగా నూట ఎనిమిది మాలలు జపం చేసి పదకొండు రోజుల తర్వాత ముందుగా మనం గ్రామ దేవత వద్దకు వెళ్లి అనుమతి తీసుకొని అక్కడి నుండి పసుపు ముద్ద తెచ్చి ప్రత్యంగిరా దేవతగా పూజిస్తూ చేయడం విశేషమైన ఫలితములు ఉంటాయి. పదకొండు రోజులు పూర్తయిన తర్వాత అదే పసుపు ముద్దను మరలా తిరిగి తీసుకుని వెళ్లి అమ్మవారిని సమర్పణ చేస్తే చాలు, సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలరు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ప్రత్యంగిర కృత్య సిద్ధించాలని, ఏ దిశ నుండి కూడా మనకు ఎటువంటి ఆటంకములు రాకుండా ఉండేందుకు శివకృత్య మంత్రము పదిసార్లు జపించవలసి ఉంటుంది. కేవలం జపం చేస్తే చాలు, తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు శివకృత్య దశ దిశ దిగ్బంధన మంత్రము. మంత్రము ఓం శివకృత్య ప్రయోగాయై దశ దిశ బంధనాయై క్రీం క్రీం ఫట్. మంత్రం మరోసారి ఓం శివకృత్య ప్రయోగాయై దశ దిశ బంధనాయై క్రీం క్రీం ఫట్. మంత్రం మరోసారి ఓం శివకృత్య ప్రయోగాయై దశ దిశ బంధనాయై క్రీం క్రీం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, మనం డిస్ప్లేలో చూపిస్తున్న విధముగా ముగ్గును గాని యంత్రమును గాని వేసి ఈ మంత్రం చెప్పడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా అష్టదళ పద్మము ముగ్గు వేసి ఆ మధ్యలో గ్రామ దేవత వద్ద నుండి తెచ్చిన పసుపు ముద్దను ఉంచి ఇప్పుడు మనం చెప్పిన మంత్రము పదిసార్లు చెప్పి తర్వాత ప్రత్యక్షంగా మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సర్వశత్రువులను సంసింపజేయగలదు. పరప్రయోగములను విధ్వంసము చేయగలదు. మంత్రము ఓం క్లీం క్లీం శత్రూణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞ పాలయ పాలయ కృత్య సిద్ధి ఫట్. మంత్రం మరోసారి ఓం క్లీం క్లీం శత్రూణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞ పాలయ పాలయ కృత్య సిద్ధి ఫట్. మంత్రం మరోసారి ఓం క్లీం క్లీం శత్రూణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞ పాలయ పాలయ కృత్య సిద్ధి ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. శివాలయ దర్శనములు చేస్తూ శివుని యొక్క అనుమతి పొంది, నందీశ్వరుని యొక్క అనుమతి పొంది జపం చేయడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రం ప్రత్యక్షంగానే స్త్రీ పురుషులు జపం చేసుకోవచ్చు. వారి యొక్క శత్రు బాధల నుండి, పరప్రయోగముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఎటువంటి భయములు లేకుండా గ్రామ దేవత యొక్క అనుమతి తీసుకొని జపం చేయడం వలన అతి విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. రక్తచందనమాల, రుద్రాక్షమాల శ్రేయోదాయకము లేదా ఎర్రని హకిక్ మాలతో కూడా ఈ మంత్ర జపం చేయవచ్చు. ఈ మంత్ర జపం చేస్తున్నారు ఎవరితో ఈ మంత్ర జపం చేస్తున్నాం అని చెప్పకూడదు. ఈ మంత్ర జపం చేసేటప్పుడు ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠమును అమర్చి దానిపై యంత్రము గాని అష్టదళ పద్మం గాని వేసి దశ దిశ దిగ్బంధన మంత్రము పదిసార్లు చెప్పి తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి ఈ మంత్రము ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని పదహారు సార్లు మననం చేసుకుని ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందుల నుండి అతి సునాయాసంగా బయటపడేందుకు, సర్వత్రా విజయములు పొందేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ధైర్యోపేతమైన సాహసోపేతమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన ఆయుధములు వంటి ఈ మంత్రములు చేయడం వలన మన చేతిలో ఒక సుదర్శన చక్రమే ఉంటున్నట్టుగా భావన చేసి విజయ పరంపరలో ముందుకు సాగగలం. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా విద్యలు అందించి ఉన్నారు. వాటిని వినియోగించుకుని మన జీవితములను మనం సౌఖ్యముగా, శక్తివంతముగా తీర్చిదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ పది మందికి మనం ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.